గవర్నమెంట్ నుంచే వచ్చిన OFFICIAL NOTIFICATION. ఈ నోటిఫికేషన్ తెలంగాణలో ఉన్న ముప్పై మూడు జిల్లాల నిరుద్యోగులకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు ఫిజికల్లీ డిజేబుల్డ్ క్యాండిడేట్స్కి బంగారు అవకాశమని చెప్పొచ్చు. ఎందుకంటే friends, Railway Recruitment Board, S S C, Banking, Central and State Government Jobs ఇవన్నిటికీ FREE RESIDENTIAL COACHING ఒక్క రూపాయి ఖర్చు లేకుండా గవర్నమెంటే భోజనం, ఉండడం, క్లాసెస్ అన్నీ కల్పిస్తోంది. ఇప్పటి వరకు ఫీజులు కట్టలేక కోచింగ్ మిస్ అయిన వాళ్ళకి ఇది నిజంగా లైఫ్ టైం ఆపర్చునిటీ. ఫ్రెండ్స్, మీరు డిగ్రీ కంప్లీట్ చేసి మీరు జాబ్ కోసం సీరియస్గా ప్రిపేర్ అవుతుంటే ఈ వీడియోని చివరి వరకు చూడాల్సిందే. ఎందుకంటే ఎవరు అప్లై చేయాలి, ఎలా సెలెక్షన్ ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, లాస్ట్ డేట్ మిస్ అయితే ఏమవుతుంది, అన్నీ నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంపార్టెంట్ ఆపర్చునిటీ మిస్ కాకుండా వాచ్ టిల్ ఎండ్. ఈ నోటిఫికేషన్ తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ నోటిఫికేషన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలలో including B C E and physically disableds ఎవరైతే ఉన్నారో వారికి ఈ నోటిఫికేషన్ చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఎవరైతే కేంద్ర ప్రభుత్వం నుంచి గాని అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి విడుదలైన నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆర్ఆర్బీ లాంటివి, ఎస్ఎస్సికి సంబంధించిన ఏవైతే నోటిఫికేషన్స్ ఉన్నాయో ఇంక్లూడింగ్ బ్యాంకింగ్తో కలుపుకుని నోటిఫికేషన్లన్నిటికీ కూడా FREE RESIDENTIAL COACHING అందించడానికి మనకు తెలంగాణ గవర్నమెంట్ ఈ లేటెస్ట్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. సో ఎవరైతే నిరుద్యోగులు అండ్ JobAspirants ఉన్నారో వారికి ఈ కోచింగ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వమే అన్ని రకాల సౌకర్య వసతులు కల్పిస్తూ ఈ FREE RESIDENTIAL COACHING అందిస్తోంది. కాబట్టి ఈ అవకాశం చాలామందికి ఎంతో ఉపయోగపడుతుంది. ఫీజులు కట్టలేక ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగులకి ఇది ఒక చక్కని శుభవార్త అవుతుంది. సో ఎవరైతే నిరుద్యోగులున్నారో, ఎవరైతే జాబ్స్ కోసం గట్టిగా ప్రయత్నం చేస్తున్నారో వారు ఈ నోటిఫికేషన్ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే గనక తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో, అంటే దాదాపు మనకి పన్నెండు స్టడీ సెంటర్సు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి కాబట్టి ఆ పన్నెండు స్టడీ సెంటర్లలో మనకు వంద సీట్లు ప్రతి ఒక్క కేంద్రంలో ఖాళీగా ఉంటాయి. కాబట్టి మన ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు సంబంధించిన క్యాండిడేట్స్ అందరూ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడం వల్ల ఈ కోచింగ్ ఫ్రీగా పొందే అవకాశమైతే మనకు లభిస్తుంది. కాబట్టి ఎవరైతే డిగ్రీ పూర్తి చేసి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వారు ఈ అప్లికేషన్ని ఆన్లైన్లో ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఆరులోపు చేసుకున్నట్లయితే వారికి ఈ అవకాశం అనేది లభిస్తుంది. సో దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో మనకి వంద మార్క్స్కైతే ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది.
ఈ హండ్రెడ్ మార్క్స్ వచ్చేసి మనకు Part A and Part B రూపంలో ఉంటుంది. సో పార్ట్ ఏలో మనకి జనరల్ స్టడీస్ సిక్స్టీ మార్క్స్కు ఉంటుంది. పార్ట్ బి వచ్చేసి మనకు జనరల్ ఎబిలిటీలో మనకి ఫార్టీ మార్క్స్ అయితే ఉంటుంది. అప్రాక్సిమేట్లీగా ఖచ్చితంగా మనకి includes arithmetic, reasoning, aptitude and general English. The general studies includes current affairs, history of India and Telangana, geography of India and Telangana, Indian polity and governance, Indian and state economy, general science, science and technology, environment, ecology, social exclusion లాంటి ఏవైతే పాలసీస్ ఉంటాయో వాటన్నిటికి సంబంధించిన అన్ని క్వశ్చన్లు కూడా మనకు ఈ ఎగ్జామినేషన్లో అయితే కవర్ చేస్తారు. కాబట్టి ఎవరైతే ఈ ఎగ్జామినేషన్స్ కోసం పూర్తిగా సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారో వారు ఈ ఎగ్జామినేషన్ ఈజీగా క్రాక్ చేయొచ్చు. కాబట్టి ఈ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకు రెండు గంటల సమయం అయితే ఉంటుంది. ఈ రెండు గంటల సమయంలో మనకి ఇంగ్లీష్ అండ్ తెలుగు వర్షన్లో మనం ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. సో దీనికి మనకు హండ్రెడ్ మార్క్స్ వస్తుంది కాబట్టి హండ్రెడ్ మార్క్స్లో ఎవరైతే మనకు మ్యాక్సిమం మార్క్స్ సంపాదిస్తారో వారికి ఈ స్టడీ సెంటర్లో చదువుకునే అవకాశమైతే మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా కల్పిస్తారు. సో కాబట్టి ఈ ఎగ్జామినేషన్కి సంబంధించి మనకు ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు రోజు కండక్ట్ చేస్తారు. కాబట్టి ఈ ఎనిమిది ఫిబ్రవరి యొక్క ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి మనకు ఆదిలాబాద్, జగిత్యాల, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, రంగారెడ్డి, సిద్దిపేట్, సూర్యాపేట్ మరియు వరంగల్ జిల్లాలకు సంబంధించి ఏవైతే మనకు స్టడీ సెంటర్స్ ఉన్నాయో ఆ స్టడీ సెంటర్లలో మనకు ఈ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సో దాని ద్వారా మనకి ఈ సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా నిరుద్యోగులు ఈ విషయాన్నైతే గమనించండి. సో ఎవరైతే సెలెక్ట్ అవుతారో, ఈ ఎగ్జామినేషన్ ద్వారా ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారికి ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకు పంతొమ్మిది జులై రెండు వేల ఇరవై ఆరు వరకైతే ఈ కోచింగ్ అనేది ఉంటుంది. ఈ కోచింగ్ ఖచ్చితంగా మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించి ఆన్లైన్లో అప్లై అయితే చేసుకోండి. సో ఇక్కడ మీకు నోటిఫికేషన్లో చూసినట్లయితే మనకు ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించిన వారైతే ఆ జిల్లా స్టడీ సెంటర్కు అప్లై చేసుకోవచ్చు. తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు స్టడీ సెంటర్ సర్కిల్లో మనకు ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించిన అప్లికేషన్ అయితే వస్తుంది కాబట్టి ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించండి. సో దీనికి సంబంధించి ఎలిజిబిలిటీస్ ఏమున్నాయి అంటే, ఏదైనా ఒక గ్రాడ్యుయేషన్ అంటే మూడు సంవత్సరాల డిగ్రీలో మనకి బీఏ గాని బీకామ్ గాని బీఎస్సీ పూర్తి చేసి ఉండాలి. అదేవిధంగా నాలుగు సంవత్సరాల డిగ్రీలో మనకి ఖచ్చితంగా BTech, BPharm, BSc course complete చేసి ఉండాలని చెప్పేసి నోటిఫికేషన్ తెలియచేశారు.
అదేవిధంగా యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి పేరెంట్ది గాని, గార్డియన్ది గాని, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిదైనా గాని మూడు లక్షల వరకు అయితే ఉండాలి అని చెప్పేసి చెప్పారు. అది కూడా మనకి ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి. సో ఎవరైతే ఆల్రెడీ ఎంప్లాయీస్ ఉన్నా, ఒకవేళ డిగ్రీ కోర్స్ ఏదైనా చేస్తూ ఉన్నా కూడా వారు ఈ నోటిఫికేషన్ ద్వారా అప్లై అయితే చేసుకోకూడదు. వారికి రిజెక్ట్ ఆ అప్లికేషన్ అనేది రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఖచ్చితంగా ఏదైతే మనకు ఆర్ఆర్బీకి సంబంధించిన ఉద్యోగం, ఎస్ఎస్సికి సంబంధించిన ఏవైతే ఉద్యోగాలకు సంబంధించిన ఉన్నాయో వారు ఈ నామ్స్ ప్రకారం వాళ్ళు ఎలిజిబుల్ అయి ఉండాలి. ఒకవేళ ఎలిజిబుల్ కాకుండా అప్లై చేసినా కూడా వారిని ఈ నోటిఫికేషన్ నుంచి రిస్ చేస్తారు. సో ఎవరైతే క్యాండిడేట్స్ ఆల్రెడీ ఈ కోచింగ్ యూస్ చేసుకున్నారో వారికి ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేసుకోకండి. సివిల్ సంబంధించింది కానీ స్టేట్ సంబంధించి స్టడీ సర్కిల్లో కోచింగ్ తీసుకున్న వారికి ఈ నోటిఫికేషన్ ద్వారా అడ్మిషన్ అయితే ఉండదు. సో దీనికి సంబంధించి మనం ఎలాంటి డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేయాలి అంటే ఖచ్చితంగా మన యొక్క ఆధార్ కార్డ్ కావాలి, డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా కాస్ట్ సర్టిఫికేట్, అదేవిధంగా latest income certificate, degree provisional certificate లేదంటే original degree, photograph and signature, disability ఉంటే డిజేబిలిటీ సర్టిఫికేట్. సో ఇవన్నిటినీ కూడా మనము ఈ యొక్క అప్లికేషన్లో చేసినట్లయితే మనకు ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు. ఆ యొక్క ఎగ్జామినేషన్లో మనకు వచ్చిన మార్క్స్ ఆధారంగానే మనకు ఈ అవకాశం అనేది లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ నిరుద్యోగులు ఉపయోగించుకుంటే గనక వారికి వారి ట్రైనింగ్లో చాలా బాగా ఉపయోగపడే అవకాశమైతే ఉంటుంది. కాబట్టి సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే గనక ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ యొక్క ఫ్రెండ్స్కైతే షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం మీరు చూశారంటే ఈ అవకాశం మీకు నిజంగా అవసరముందని అర్థం. ఇది సాధారణ నోటిఫికేషన్ కాదు, తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన FREE RESIDENTIAL COACHING, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. మీరు డిగ్రీ పూర్తి చేసి జాబ్ కోసం సీరియస్గా ట్రై చేస్తున్నట్లయితే ఈ అప్లికేషన్ తప్పకుండా చేయాలి. ఎందుకంటే సీట్లు పరిమితం, ప్రతి స్టడీ సెంటర్లో కేవలం వంద మాత్రమే. ముప్పై జనవరి రెండు వేల ఇరవై ఆరులోపు ఆన్లైన్లో అప్లై చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.